सर <laughs> सर <laughs> राष्ट्र में राष्ट्र में रेड बुक् राज రాష్ట్రంలో ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగంతో ఏ రకంగా అదుపు తప్పిపోతే అదుపు తప్పిపోతే పోలీస్ వ్యవస్థ ఎంతగా దిగజారిపోతుంది అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు తెనాలిలో మన కంటి మన కళ్ళ ఎదుటే కల్పిస్తా ఉన్న సత్యం ఈరోజు నిజంగా ఈ ఘటన చూస్తే ఎలాంటి దారుణమైన పరిస్థితులు కనిపిస్తాయి అనంటే ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అనేక సంఘటనలు ఒకసారి గమనించినట్లయితే ఆ ప్రతి సంఘటన కూడా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన పార్టీ రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొని వచ్చి పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ తనకు వ్యతిరేకంగా ఏ గొంతు వినిపించినా కూడా ఆ గొంతు అడగదొక్కే కార్యక్రమంలో భాగంగా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి వైఎస్ఆర్సిపికి సంబంధించిన మంత్రు మాజీ మంత్రుల మీద మాజీ ఎమ్మెల్యేల మీద నాయకుల మీద కార్యకర్తల మీద సోషల్ మీడియా కార్యకర్తల మీద ఏ రకంగా తప్పుడు కేసులు పెడతా ఉన్నాడు ఏ రకంగా తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తూ ఉన్నాడు ఏ రకంగా వాళ్ళను జైందో పెడతా ఉన్నాడు ఏ రకంగా చట్టాన్ని చేతులకు తీసుకోవడం ఒక పరిపాటిగా మారిపోయింది అనడానికి రాజ్య ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్న బుక్ రాజ్యాంగం మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్న సత్యం ఆ రకంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఉపయోగించి వాడుకునే ఉపయోగపెడుతూ అదుపు తప్పిపోతే పోలీస్ వ్యవస్థ ఆ పోలీస్ వ్యవస్థ ఎలాంటి వికృత రూపం దానుస్తుంది అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు తెదాలలో జరిగిన ఘటన సరే రాష్ట్రంలో భయానక పరిస్థితుల మధ్య తెనాలిలో అసలు ఏం జరిగింది తెనాలి ఘటన ఎందుకింత అన్యాయమైన ఘటన అని చెప్పి ఒకసారి లోతుల్లోకి ఒకసారి అందరం కలిసి కట్టకపోదాం పోలీసు పోలీసుల చేతులతో పోలీసుల చేతిలో దెబ్బలు తిన్నవారు దెబ్బలు తిన్నవారు రాకేష్ అనే పిల్లోడు గోమా రాకేష్ అనే పిల్లాడు ఇంకొక పిల్లోడు షేబ్రోలు జాన్ విక్తిన్ అనే పిల్లోడు ఇంకొక పిల్లోడు కరీముల్లా అని దళితులు మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి ఇంకొక పిల్లాడు అంటే అణగారిన వర్గాలు అంటే సామాజికంగా ఆర్థికంగా వెనకాల ఉన్న వెనకబడిన వర్గాలు ఒకసారి ఘటన ఎలా జరిగింది అనేది ఒకసారి గమనించండి రాకేష్ అనే పిల్లోడు అసలు తెనాలిలో కూడా ఇక్కడ ఉన్నాడు తాను జొమాటో అనే కంపెనీలో ఉద్యోగస్తుడు హైదరాబాద్లో తాను తాను చేస్తా ఉన్నాడు హైదరాబాద్లో పని చేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లాడు జొమాటో అనే కంపెనీలో పనిచేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లోడు తనకు ఏదో పాత కేసుకు సంబంధించి You don't youngsters.